రైతుల చెలో ఢిల్లీ ఆందోళన రెండో రోజు కొనసాగుతుంది. డిమాండ్లు సాధించే వరకు విశ్రమించేది లేదని రైతులు తేల్చి చెబుతున్నారు. పంటల మద్దతు ధరకు చట్టబద్ధత, రుణమాఫీ, విద్యుత్ సవరణ బిల్లు ఉపసంహరణ, ఉపాధి హామీ పని దినాలు 200 రోజులకు పెంచడం, రైతులకు పెన్షన్ సహా 10 డిమాండ్లతో రైతుల ఆందోళన చేపడుతున్నారు. దీంతో పంజాబ్, హర్యానా సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. హర్యానా శంభు సరిహద్దు వద్ద రైతులను పోలీసులు అడ్డుకుంటున్నారు. ఢిల్లీ వెళ్లేందుకు ప్రయత్నిస్తున్న రైతులపై భద్రతా దళాలు టియర్ గ్యాస్ ప్రయోగిస్తున్నాయి. నిన్న పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించడంతో 60 మంది నిరసనకారులకు గాయాలయ్యాయి. నిరసనకారులు రాళ్ల దాడిలో పలువురు ఆర్ఏఎఫ్ సిబ్బంది గాయపడ్డారు. ఢిల్లీకి వెళ్లనివ్వకుండా రైతులను అడ్డుకోవటాన్ని సంయుక్త కిసాన్ మోర్చా ఖండించింది. కేంద్రం తీరుకు నిరసనగా ఫిబ్రవరి 16న దేశవ్యాప్తంగా ఆందోళనకు సంయుక్త కిసాన్ మోర్చా పిలుపునిచ్చింది. రైతుల ఆందోళనతో ఢిల్లీ, హర్యానా మధ్య ఉన్న సింఘు, టిక్రీ సరిహద్దులను పోలీసులు మూసివేశారు. మరోవైపు ట్రాఫిక్ ఆంక్షలతో ఢిల్లీ సరిహద్దుల్లో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రెండో రోజు రైతుల ఆందోళనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఎస్, పంజాబ్ నుంచి రైతుల ఢిల్లీ చలో యాత్ర రెండో రోజు కూడా కొనసాగుతోంది. ప్రస్తుతం వారందరినీ కూడా హర్యానా పంజాబ్ సరిహద్దు అయిన శంభు సరిహద్దు వద్ద పోలీసులు అడ్డుకున్నారు. అక్కడ పోలీసులకి అలాగే నిరసనకారులకి మధ్య ఉద్రిక్తకర పరిస్థితులు కొనసాగుతున్నాయి. పోలీసులు టియర్ గ్యాస్ ని ప్రయోగించడం, అలాగే నిరసనకారులు ఎవరిని కూడా ఇటు హర్యానా మీదుగా ఢిల్లీ రానివ్వకుండా అక్కడ బ్యారికేడ్లను, ఇనుప కంచెల్ని, అలాగే సిమెంట్ దిమ్మల్ని ఉంచి ఎక్కడికక్కడ నిరసనకారుల్ని కట్టడి చేస్తున్న పరిస్థితి ఉంది. పంటలకు మద్దతు ధరకు సంబంధించి చట్టబద్ధత, అలాగే రైతులకు రుణమాఫీ, విద్యుత్ సవరణ చట్టం బిల్లుని ముఖ్యంగా చట్టాన్ని వెనక్కి తీసుకోవడం, అలాగే రైతులపై పెట్టిన కేసుల్ని ఉపసంహరించుకోవడం, అలాగే రైతులకు పింఛన్ కల్పించడం, ఇంతేకాకుండా లఖింపూర్ కేరి ఘటనలో బాధితులకు పరిహారాన్ని కల్పించడం, అలాగే అజయ్ మిశ్రా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిని బాధ్యతల నుంచి తొలగించడంతో పాటుగా ఆయన్ని శిక్షించడం, ఇటువంటి 10 డిమాండ్లు రైతు సంఘాలు వినిపిస్తున్నాయి. సో ఈ డిమాండ్లకు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కొన్ని సూచనలు చేయడం జరిగింది. పంటలకు మద్దతు ధర అంశం అనేది అన్ని రాష్ట్రాలతో చర్చించాల్సిన అంశం, అందరితో చర్చించి దీనిపై నిర్ణయం తీసుకోవాలి, పార్లమెంట్లో చట్టం చేయాలి, దీనికి కొంత సమయం కావాలి, ఇప్పటికిప్పుడు ఇది తేల్చేది కాదు అని చెప్పి దీనికోసం ఒక కమిటీ వేస్తాం. ఆ కమిటీలో ఇటు రైతు సంఘాల నాయకులకు కూడా భాగస్వామ్యం కల్పిస్తాం. అలాగే రైతుల ఇతర డిమాండ్లకు సంబంధించిన అంశాలపైన కూడా చర్చల ద్వారా వాటిని సామరస్యపూర్వకంగా పరిష్కరించుకుందామని చెప్పి కేంద్ర ప్రభుత్వం రైతు సంఘాలకు చేసిన సూచనలకు వారు ఏమాత్రం సస్యమీరా అంటున్నారు. మా డిమాండ్లను నెరవేర్చుకునేంత వరకు మేము మా ఉద్యమాన్ని విరమించబోమని చెప్పి ఢిల్లీ వైపుకు వచ్చేందుకే ప్రయత్నిస్తున్నారు. సుమారు 20,000 మంది రైతులు ప్రస్తుతం ఇటు పంజాబ్ హర్యానా సరిహద్దుల్లో ఉన్నారు. 2,500 ట్రాక్టర్లు, ట్రక్కులు ఇటు ఢిల్లీ వైపుకు వచ్చేందుకు ప్రయత్నిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే సరిహద్దుల వద్ద భారీ భద్రతా ఏర్పాట్లను చేశారు. ఇంకా పటిష్టంగా ఢిల్లీ సరిహద్దుల్లో, ఢిల్లీ హర్యానా సరిహద్దుల్లో టిక్రీ, సింగు బార్డర్స్ వద్ద సిమెంట్ దిమ్మల్ని, కాంక్రీట్ స్లాబ్స్ ని ఒక భవన నిర్మాణాలు జరుపుతున్నట్లుగా ముఖ్యంగా వస్తున్న ట్రాక్టర్లని, ట్రక్కుల్ని అడ్డుకునేందుకు రోడ్లపైన నిర్మాణాలు నేషనల్ హైవేస్ పైన చేపడుతున్న పరిస్థితి ఉంది. వాహనదారులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అనేక మంది ముందస్తుగా షెడ్యూల్ చేసుకున్న ప్రయాణాలని రద్దు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఢిల్లీకి రావడానికి చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. చండీగఢ్, హర్యానా నుంచి ట్రాఫిక్ అడ్వైజరీ జారీ చేసి పలు రూట్లలో ట్రాఫిక్ ని మళ్లిస్తున్న పరిస్థితి. ఇటు ఉత్తరప్రదేశ్ బోర్డర్ గాజీపూర్ వద్ద కూడా భారీగా ట్రాఫిక్ జామ్ అవుతున్న పరిస్థితి ఉంది. సో రైతులు మాత్రం కేంద్ర ప్రభుత్వం ఎటువంటి కమిటీ వేసినా మేము ఒప్పుకునే లేదు, మా డిమాండ్ల కోసం కేంద్రం గతంలో ఇటు వ్యవసాయ చట్టాల రద్దు కోసం ఢిల్లీ సరిహద్దుల్లో 13 నెలల పాటు వాళ్ళు నిరసన కార్యక్రమాన్ని కొనసాగించి తమ డిమాండ్లని, ముఖ్యంగా వ్యవసాయ చట్టాలని ఉపసంహరించుకునే విధంగా ప్రధాని మోడీ ప్రకటన చేసే విధంగా తమ ఉద్యమాన్ని సాధించారు. సో ఆ ఉద్యమ ఫలితంగా ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవి ముఖ్యంగా ఇటు 26 నెలలు, 2 ఏళ్ల 2 నెలల కాలం గడుస్తోంది. అయినప్పటికీ ఇంకా వాటిని నెరవేర్చకుండా ఇంకా తాత్సారం చేస్తున్నారు. సో ఇప్పుడు ఎన్నికల సమయం కాబట్టి ఖచ్చితంగా మా డిమాండ్లను నెరవేరేంత వరకు కూడా మేము మా ఉద్యమాన్ని కొనసాగిస్తా ఉంటున్నారు. అయితే ఇందులో పంటలకు మద్దతు ధరకు చట్టబద్ధత అనేది ఎంఎస్ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు, పంట పెట్టుబడికి అదనంగా 50% లాభం వచ్చే విధంగా ముఖ్యంగా ఏదైతే ఒక చట్టం చేయాలంటున్నారో, సో ఆ చట్టం వస్తే పంటలకు మద్దతు ధర వస్తే కనుక ప్రభుత్వం ఒక మద్దతు ధరను నిర్ణయిస్తే రైతాంగం కరెక్ట్ గా ఆ మార్కెట్లో అదే ధరకి ఆ పంటలను అమ్ముకునే అవకాశం ఉంటుంది. అంతకన్నా తక్కువకి పంట ముఖ్యంగా వారు నష్టపోయే రీతిలో ముఖ్యంగా పంటల్ని అమ్ముకునే పరిస్థితి ఉండదు. ఒక్కొక్కసారి పంటలకు ఒక్కొక్క రేటు ఉంటుంది. సో దానివల్ల రైతాంగం తీవ్ర నష్టపోతున్నారు. సో దానికి ఒక రేట్ అంటూ నిర్ణయించి దానికి ఒక చట్టం చేసినట్లయితే కనుక ఆ ధరకే ఆ పంటను అమ్మే దిశగా ముఖ్యంగా చట్టం వస్తే కనుక ఖచ్చితంగా రైతాంగానికి ఉపయోగపడుతుంది. అలాగే జాతీయ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలి, పని దినాల్ని 200కు పెంచాలి, అలాగే రోజువారీ కూలీ 700 ఇవ్వాలన్న డిమాండ్ కూడా రైతు నాయకులు చేస్తున్న పరిస్థితి ఉంది. సో వీటన్నిటిని కూడా మేము పరిశీలిస్తాం, చర్చల ద్వారానే వీటిని పరిష్కరించుకోగలం. కానీ దానికి కొంత సమయం కావాలంటున్నారు. కానీ ఎంత సమయం కావాలి, ఇన్నేళ్లైనా కూడా రైతులకి మీరు న్యాయం చేయలేకపోతున్నారంటూ ఇటు సంయుక్త కిసాన్ మోర్చా అలాగే పంజాబ్ కిసాన్ మజ్దూర్ సంఘ ఆధ్వర్యంలో 200 రైతు సంఘాలు ఇటు ఢిల్లీ చలోకి పిలుపువ్వడం జరిగింది. అయితే నిన్న రైతుల్ని ఎక్కడికక్కడ అడ్డుకోవడం, హర్యానా సరిహద్దుల్లో, అలాగే ఇటు యూపీ, ఇటు ముఖ్యంగా దేశవ్యాప్తంగా కర్ణాటక నుంచి వచ్చేవారిని కూడా భోపాల్లో అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. సో కేంద్ర ప్రభుత్వం తీరుకు నిరసనగా ఎల్లుండి ఫిబ్రవరి 16న దేశవ్యాప్త ఆందోళనకి సంయుక్త కిసాన్ మోర్చా అలాగే పంజాబ్ కిసాన్ మజ్దూర్ సంఘ్ పిలుపునివ్వడం జరిగింది. సో మళ్లీ రైతు ఉద్యమం ఉధృతం కాబోతోంది. సో ఎల్లుండి దేశవ్యాప్త ఆందోళనకి పిలుపునివ్వడం జరిగింది. నిన్న ఇటు శంభు బోర్డర్ లో, హర్యానా పంజాబ్ బోర్డర్ లో టియర్ గ్యాస్ అలాగే రబ్బర్ బుల్లెట్లను కురిపించడం, ఈ విధంగా కాల్పులు జరపడంలో 60 మంది వరకు కూడా ఆందోళనకారులు గాయపడ్డ పరిస్థితి ఉంది. అలాగే ఇటు ముఖ్యంగా రైతుల వైపు నుంచి కూడా నిరసనకారులు ఆర్ఏఎఫ్ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ పైన అలాగే సిఆర్పిఎఫ్ బలగాల పైన రాళ్లు రువ్విన ఘటనలు చోటు చేసుకున్నాయి. సో అక్కడ ఆర్ఏఎఫ్ సిబ్బంది కూడా గాయపడిన పరిస్థితి ఉంది. ఏవైతే ముఖ్యంగా రైతులు ఢిల్లీ వైపు రానివ్వకుండా అడ్డుగా వేసిన సిమెంట్ దిమ్మలు అలాగే బ్యారికేడ్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా రైతులు ట్రాక్టర్లతోటి అలాగే ట్రక్కులతోటి వాటన్నింటినీ కూడా తొలగిస్తూ ముందుకు సాగాలన్న ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. సో రెండో రోజు కూడా ప్రస్తుతం హర్యానా పంజాబ్ సరిహద్దుల్లో ఢిల్లీకి సుమారు 200 కిలోమీటర్ల దూరంలో ప్రస్తుతం రైతాంగ పోరాటం కొనసాగుతుంది. వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఢిల్లీకి రానియకుండా అడ్డుకునేందుకైతే పోలీసులు ప్రయత్నిస్తున్నారు. అయితే నిన్న కోర్టు కూడా చండీగఢ్ హైకోర్టు కూడా స్పందించిన పరిస్థితి, ఎందుకు రైతుల్ని ఢిల్లీ వైపు వెళ్లనివ్వట్లేదు, ప్రజాస్వామ్యంలో అందరికీ నిరసన తెలిపే హక్కు ఉంటుందని చెప్పి నిన్న చండీగఢ్ హైకోర్టు కూడా స్పందించింది. అందరూ కలిసి దీనికి ఒక సామరస్యపూర్వకమైన పరిష్కారాన్ని చూపించాలని చెప్పి కూడా కోర్టు కూడా వ్యాఖ్యానించిన పరిస్థితి ఉంది. సో ప్రస్తుతం మరోసారి గతంలో 2020-21లో ఏ విధంగా వ్యవసాయ చట్టాల రద్దు సందర్భంగా సుదీర్ఘకాలం ఉద్యమించారో రైతులు, అదే దిశలో ఇప్పుడు పంటలకు మద్దతు ధరకు సంబంధించిన చట్టబద్ధత చట్టం చేయాలని, అలాగే రుణమాఫీ, అలాగే విద్యుత్ సవరణ బిల్లును ఉపసంహరించుకోవడం సహా ఇటు ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయడం, 200 రోజుల పని దినాలు పెంచడం, 700 రూపాయల వరకు రోజువారీ కూలీ ఇవ్వడంతో పాటుగా ఇటు ఒక పసుపు అలాగే మిర్చికి ఒక జాతీయ కమిషన్ ఏర్పాటు చేయడం, రైతులపై పెట్టిన కేసుల్ని ఉపసంహరించుకోవడం, ఈ విధంగా కీలక డిమాండ్లను వాళ్ళు వినిపిస్తున్నారు. సో వీటన్నిటికీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన రావాలి, ప్రధాని నేరుగా రైతులతో చర్చలు జరపాలి, అప్పుడే ముఖ్యంగా మా సమస్యకు పరిష్కారం లభిస్తుంది.
Okay,
కేవలం కమిటీలు వేస్తాం, కమిషన్స్ వేస్తామంటే కాదు, ఖచ్చితంగా మా డిమాండ్లు నెరవేరేంత వరకు మేము ఢిల్లీ వెళ్తున్నది ఆందోళన చేయడానికి కాదు, మా డిమాండ్లను సాధించుకునేందుకు కేంద్రం ఇచ్చిన హామీలను అడిగేందుకే మేము ఢిల్లీ వెళ్తున్నామని చెప్పి తమ ఆందోళన ఈ రోజు కూడా కొనసాగించబోతున్నారు. సో ఈ ఆందోళనతో కొంత ఢిల్లీ సరిహద్దుల్లోనూ అలాగే జాతీయ రహదారులపై, ఢిల్లీ వచ్చే జాతీయ రహదారులపై ప్రయాణికులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఇప్పుడు నెలకొంది.
thank you Gopi. 6 నెలలకు సరిపడా ఆహారం, డీజిల్, ఇతర సామాగ్రితో రైతులు ఢిల్లీ బాట పట్టారని నిఘా వర్గాలు సంచలన విషయాలు వెల్లడించాయి. సుదీర్ఘ నిరసనకు సిద్ధమైన కర్షకులు తమ డిమాండ్లు సాధించుకున్నాకే తిరిగి వెనక్కి వెళ్లాలని నిర్ణయించుకున్నట్లు తెలిసింది. ఢిల్లీకి వస్తున్న రైతులు తమకు అవసరమైన సామాగ్రిని కూడా వెంట తెచ్చుకుంటున్నారు. పంజాబ్, హర్యానా నుంచి వేలాదిగా రైతులు ట్రాక్టర్లతో వచ్చారు. వందల సంఖ్యలో ట్రాక్టర్లు, ట్రాలీలు, ఇతర వాహనాలతో వచ్చారు. వాటిలో అన్నదాతలు 6 నెలలకు సరిపడా ఆహారం, ఇతర సామాగ్రిని తీసుకొస్తున్నారని తెలిసింది.
ప్రభుత్వం, పోలీసులు తమ సహనానికి పరీక్ష పెట్టినా డిమాండ్లు నెరవేరే వరకు నిరసన కొనసాగిస్తామంటున్నారు. ట్రాలీల్లో సామగ్రినంతా తీసుకొని పంజాబ్, హర్యానా నుంచి వస్తున్నట్లు నిఘా వర్గాలు తెలిపాయి. 2020-21లో ఉద్యమించిన రైతులు పలువురు ప్రస్తుతం ఆందోళనలో పాల్గొంటున్నారు. అప్పట్లో వారు కొన్ని నెలల పాటు ఢిల్లీలో చలిని కూడా లెక్క చేయకుండా నిరసన చేపట్టారు. హామీ ఇచ్చినట్లుగా కేంద్రం తమ డిమాండ్లను నెరవేర్చలేదని, ఇప్పుడు వాటిని సాధించుకున్నాకే తిరిగి వెనక్కి వెళ్తామని వారు స్పష్టం చేశారు. ఢిల్లీ చలో ఆందోళన ఎలా చేపట్టాలన్న దానిపై రైతు సంఘాలు రిహార్సల్స్ కూడా నిర్వహించాయి. ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, వ్యవసాయ శాఖ మంత్రి అర్జున్ ముండా సహా పలువురు బీజేపీ నేతల ఇళ్ల ముందు కూడా నిరసన చేపట్టేందుకు రైతులు సిద్ధమవుతున్నట్లు నిఘా వర్గాలు చెబుతున్నాయి.